ఏంటి రోడ్డు మీద అంతా ఈ హడావుడి?
ఏం లేదు బాబు, నెల రోజుల నుంచి మా డ్రైవర్లందరూ లారీలు ఆపేసి స్ట్రైక్ చేస్తున్నాం. ఈ రోజే ప్రభుత్వం దిగొచ్చి మా డిమాండ్స్ ఒప్పుకుంది. ఏదో సరదా చేసుకుంటున్నాం, కాస్త లేట్ అవుద్ది, అలా తిరిగి వెళ్ళండి బాబు. నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీలు ఆపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం.
లారీ గుద్ది చచ్చిపోయాడు.
నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీలు ఆపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం.
రాజీవ్ ఎలా చచ్చిపోయాడు? రాజీవ్ ఎలా చచ్చిపోయాడు?
లారీ గుద్ది చనిపోయాడు కదా.
రాజీవ్ ఎలా చచ్చిపోయాడు?
రే చెప్పండి రా. ఇసుక లారీ గుద్ది
నెల రోజుల నుంచి లారీ స్ట్రైక్, ఎలా చచ్చిపోయాడు చెప్పండి.
అశోకన్న, రాజన్న, అశోకన్న, రాజన్న, అశోకన్న, రాజన్న, అశోకన్న, అశోకన్న, రాజన్న.
రే రే చిన్న చిన్న చూడరా, అశోకన్ రా. రే రే చూడరా
అశోకన్న, అశోకన్న, రాజన్న చంపేశారు.
చిన్న
వీళ్ళ సంగతి నేను చూసుకుంటున్నా, వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపో అంజలి, వెళ్ళిపో.
దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది. నాకు ఆ అమ్మాయి కావాలి. నీకు ఛాన్స్ ఇస్తున్నాను, దాన్ని వదిలేసి వెళ్ళిపో.
వెళ్ళు, నాకేం కాదు, నువ్వు వెళ్ళు.
ఈ విషయం నాకెందుకు చెప్పలేదు?
రే ఎందుకురా ఈ ఆవేశం? ఇప్పుడు వెళ్ళి ఈ విషయం అశోక్ చెప్తారా? చెప్పి ఏం సాధిస్తారు? రాజా నా కొడుకు కాదు కదా అని నీ మాట అనట్లేదు.
అశోక్ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబడ్డాడు. వాడు నా కొడుకే, కానీ అశోక్కి వాడంటే ప్రాణం. ఎరా, రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు. ఇంకా వాడిని చంపేశారంటే వాడిని ఆపగలవా? ఊరుకోడు. ఆ కేకే గాడిని, పండాగాడిని అందరిని చంపేస్తాడు. లేదా వాళ్ళ చేతుల్లో వీడి చేస్తాడు. వద్దురా, ఈ చావుతో ఆపేద్దాం. దయచేసి దయచేసి ఈ విషయం అశోక్ చెప్పొద్దు ప్లీజ్.
అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్ళాడు?
ఏం బాబు బాగున్నావా?
అంజలి ఎక్కడుంది?
చెప్పాను కదా ఊరెళ్ళిందని.
అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్ళాడు?
కేకయ్య ఆడావుడు చెల్లిని నేనే కదా ఊళ్ళో దింపొచ్చాను. బాగుందని మా వేలు విడిచిన బామ్మది ఇప్పుడే ఉత్తరం రాశాడు. జస్ట్
ఫైనల్గా అడుగుతున్నాను, అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్ళాడు?
ఫైనల్గా చెప్తున్నాను, ఆ కేకే గాడు ఎవడో నాకు తెలియదు.
ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు, ఒక మంచి భర్తగా తండ్రిగా బతుకు.
చెయ్యితి చెయ్యితి చెయ్యితి.
కొడతావా? కొట్టు. ఛీ! నీకింకా సిగ్గు రాలేదా? మనిషి అన్నోడు ఎవడన్నా చెల్లెలు సుఖంగా ఉండటానికి ఉన్నదంతా ఊడ్చిపెడతాడు. కానీ నువ్వు నీ సుఖం కోసం చెల్లెల్లే బేరం పెట్టావు. దయచేసి అంజలి సుఖంగా ఉండని. నీకు డబ్బే కావాలనుకుంటే నేను పడుకునన్నా సంపాదిస్తానయ్యా.
వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్నని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించడమే. అది మీ వల్లే అవుతుంది అంకుల్.
కాఫీ తీసుకోండి.
అడిగినప్పుడు చేయకుండా సడన్గా వైజాగ్ ట్రాన్స్ఫర్ అంటే చెయ్యి. ఈ గవర్నమెంట్ వాళ్ళే ఎంత, ఎవరి మీద కోపం వచ్చినా ముందు ట్రాన్స్ఫర్తో కొడతారు.
ఎవరిని నన్ను అడుగుతున్నారా?
నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు? అవును, మా కొలీగ్స్ కానీ ఇంకెవరైనా కానీ పాలిటిక్స్ చేసుంటారంటావా?
ఎవరో ఎందుకు చేస్తారండి?
నీకు తెలియదే, ఎవడో ఒకడు వెనకాలండి పాలిటిక్స్ చేసుంటాడు.
అబ్బా, నచ్చకపోతే రిజైన్ చేసేయచ్చు కదా.
చేసేవాడినే. సంధ్య పెళ్లి వైజాగ్లో చేయమన్నారు, అది అందరికి కలిసి వస్తుంది కదా అని ఒప్పుకున్నా.
అమ్మా, ట్రైన్కి టైం అవుతుంది.
ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు.
మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది.
ఇదిగా పెళ్లికి 2 రోజుల ముందే రమ్మని చెప్పు.
జాగ్రత్త నాన్న.
అలాగేనమ్మా,
దా దా దా.
జాగ్రత్త.
ఉంటాను.
అలాగే.
మహాజనులారా, ఈరోజు చాలా గొప్ప రోజు. రాబోయే బై ఎలక్షన్స్ లో మన కేకే అన్నకు సీటు రావడం ప్రజల అదృష్టం, పార్టీ చేసుకున్న పుణ్యం, ప్రతిపక్షాల కర్మం. కేకే గారికి రెండే తెలుసు, చంపడం, నరకడం. తప్పును తెగ నరకడం, చెడును చంపేయడం. ఆయన పెద్ద గూండా, పెద్ద రౌడీ, పెద్ద లుచ్చ, పెద్ద లఫంగి. ఇది కొందరి మాట. ఆయన మానవతావాది, మహోన్నతమైన మనిషి. ఇది అందరి మాట. కనుక సోదరులారా, కేకే అంటే ఎవరు? గాంధేయవాది. గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు. ఒక చెంప మీద కొడితే రెండవ చెంప చూపిస్తాడు. ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నే పీకేసుకుంటాడు.
గ్యారంటీనా?
ఎవడ్రా ఎవడ్రా కూత కూసింది? మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు. ధైర్యం ఉంటే కమాన్, స్టేజీ మీదకి రండి, చెంప మీద దెబ్బ కొట్టండి, టెస్ట్ చేసుకోండి. కమాన్, ఇదే నా ఓపెన్ ఛాలెంజ్. నిన్ను కొట్టే మగాడెవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే. లేరా లేరా, దమ్మున్న వాడెవడు లేడా?
టెస్ట్ చేసుకోవడానికి నేను రెడీ, నువ్వు రెడీయా?
నేను అనవసరంగా రెచ్చిపోయి వీడిని రెచ్చగొట్టానే.
ఇప్పుడు మన యువనేత కేకే గారు రెండో చంప చూపిస్తారు. ఎలా కేకే, ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకే తట్టుకోలేకపోయావు? చెప్పాను కదరా నాతో పెట్టుకుంటే తట్టుకోలేవని. తప్పు చేసావురా, చాలా పెద్ద తప్పు చేసావు. నీలా దొంగ దెబ్బ నేను కొట్టాను రా. ఇక్కడి నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా, ఇక్కడ తగులుతాయి. లెక్క పెట్టుకోరా, అంజలిని అరగంటలో నీ ఇంట్లో నుంచి ఎత్తుకెళ్తా. నువ్వు మగాడివే అయితే, నీలో మగతనం ఉంటే వచ్చాపుకో. మన యువజన నాయకుడు కేకే గారు, మన యువజన నాయకుడు కేకే గారు.
వాడిని పట్టుకోండి.
నా సంగతి తెలుసు కదా.
అశోక్,
ఆగు, చంపేస్తా. తను చెయ్యొదలరా, చెయ్యదులు. అది నా కోడలు, నా కొడుక్కి కాబోయే పెళ్ళాం. చెయ్యదులు. ఏంటి చూపేంట్రా, నన్ను కొడతావా? కొట్రా, కొట్టు, చంపేస్తా.
నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే? ముందు నిన్ను చంపాలి, నీ కొడుకులల్లా తయారు చేసినందుకు. నువ్వు అసలు తల్లివేనా? నీలాంటి బతకూడదు. నిన్ను
రా.
అరగంటలో తీసుకెళ్తానన్నావుగా, తీసుకెళ్ళు. ఎలా తీసుకెళ్తావో చూస్తాను. చంపేస్తాను, తీసుకెళ్ళరా.
అనయ్య, అనయ్య,
తల మీద నుంచి గన్ను తీ, లేకపోతే నీ తమ్ముడు తల పేలిపోద్ది.
వదలరా, వదులు, వదులు. అనయ్య, అనయ్య.
హలో
అన్నా, మీటింగ్ దగ్గర ఏదో గొడవ జరిగిందట.
పండా,
ఏం జరిగింది? అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య,
షాక్ అయ్యావా?
అన్నా, నాకేం తెలియదన్నా. నన్ను పట్టుకుని పండు డ్రెస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా. అన్నా, నా ప్రాణం కోసం వదిన త్యాగం చేశావా అన్నా?
ఏమనుకున్నావు నీ గురించి? పెద్ద చాగమృతి అనుకున్నావా? నేను లేకుండా ఎలా బతుకుతావే? కొట్టు. ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి, ఇక్కడ దాకా వచ్చేదా? ముందే చెప్పాను నీకు, ఒక్కసారి నీ చేపట్టుకుంటే చచ్చే వరకు వదిలిపెట్టనని.